హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మనం ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి జగన్మోహిని కేశవస్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిగా నా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ప్రసిద్ధ పుణ్యక్షేత్రమే ర్యాలీలో ఉన్నటువంటి జగన్మోహిని కేశవస్వామి దేవాలయం అన్నమాట. ఇది ryali అనే చిన్న గ్రామంలో ఉంది. ఈ గ్రామం రాజమహేంద్రవరంకి 40 కిలోమీటర్లు, కాకినాడకి 74 కిలోమీటర్లు, అలానే అమలాపురంకి 34 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ విశిష్టత ఏమిటి అంటే జగన్మోహిని కేశవస్వామి ఒకే విగ్రహ రూపంలో కొలువై ఉన్న దేవాలయం. ముందు వైపు కేశవస్వామి, వెనక వైపు జగన్మోహిని రూపం ఉంటుంది. అచ్చంగా జగన్మోహిని వలె కళ్ళు చెదిరే అందంతో జీవకళ ఉట్టిపడుతూ ఉంటుంది. ఆమె సిగ, ఆభరణాలు కాక తొడవైపు వెనక భాగాన పుట్టుమచ్చతో కూడా సహజంగా అలరారుతూ ఉంటుంది. స్వామి పాదాల చెంత నిత్యం జలం ఊరుతూ ఉంది. తీసిన కొద్దీ నీరు వస్తూ ఉంటుంది. విష్ణుదేవుని పాదాల దగ్గరే కదా గంగ పుట్టింది. ఈ విగ్రహంలో చుట్టూ దశావతారాలు, శ్రీదేవి, భూదేవి, గంగా, గరుత్మంతుడు చెక్కబడారు. దేవతలకు రాక్షసులకు అమృతాన్ని పంచి ఇచ్చిన జగన్మోహిని విష్ణుమూర్తియేనని మర్చి ఆమె రూపానికి మోహంలో పడి శివుడు ఆమె వెంటపడి పరిగెత్తాడు. ఆమె ఇక్కడి వరకు వచ్చి జగన్మోహిని చెన్నకేశవమూర్తిగా శిలగా మారిందని ఇక్కడ జనం వాడుకగా చెబుతూ ఉంటారు. మూల విరాట్టు ముందు భాగం కేశవస్వామి, వెనక వైపు జగన్మోహిని రూపం ఉంటుంది. పూర్వం ryali ప్రాంతం అంతా కూడా దట్టమైన అడవులతో నిండి ఉండేది. ఆ చుట్టుప్రక్కల ప్రాంతాలను గండచోళుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. ఒకసారి గండచోళుడు వేటాడడం కోసం ఈ అడవి ప్రాంతానికి వచ్చి అలసిపోయి ఒక చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఆయనకు హరినామస్మరణ వినిపించింది. ఆ రాజు కళ్ళు తెరిచి చూడగా ఎవరూ కనిపించలేదు. అప్పుడు ఆ రాజు ఆశ్చర్యపోయి తిరిగి రాజ్యానికి తిరిగి వచ్చాడు. ఆ రోజు రాత్రి మహావిష్ణువు ఆయనకు కలలో కనిపించి, రాజా, ఒక రథం సిద్ధం చేయించి నీ రాజ్యంలో నడిపించు. ఆ రథం శీల ఎక్కడైతే ఊడి పడిపోతుందో అక్కడ నా విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహానికి అక్కడే గుడి కట్టించి అక్కడే ప్రతిష్ఠించు, నీ జన్మ ధన్యం అవుతుంది అని ఆదేశించాడు. రాజు నిద్ర నుండి మేల్కొని తన కలలో కనిపించిన విషయాన్ని రాజగురువులతో చర్చించి వారి మాట ప్రకారం రథాన్ని నడిపించాడు. ఒకచోట శీల ఊడిపడింది. అక్కడ తవ్వించగా జగన్మోహిని విగ్రహం బయటపడింది. మహారాజు ఆ శిల్పాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ విగ్రహానికి ఒక పక్క శ్రీ మహావిష్ణువు ఆకృతి ఉంటే మరో ప్రక్క జగన్మోహిని ఆకృతి ఉంది.
ఆ విగ్రహానికి అక్కడే ఆలయం నిర్మించి ప్రతిష్ఠ చేయించారు. ఆ తరువాత కాలంలో ఆ ఆలయం ప్రసిద్ధి చెందింది. అదే ryali గ్రామంలో ఉన్న జగన్మోహిని కేశవస్వామి దేవాలయం. జగన్మోహిని దేవాలయం ప్రపంచంలో మరెక్కడా లేదు. ఇలాంటి విగ్రహమూర్తి ఎక్కడ వెతికినా కూడా దొరకదు. కేశవస్వామి పాదాల నుండి నిరంతరం ఉద్భవించుతుంది జలం, భక్తులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఆ స్వామి పాదాల నుండి ఉద్భవించే జలాన్ని భక్తులకు తీర్థంగా ఇస్తారు. పండుగల సమయంలో ఈ స్వామికి ప్రత్యేక అలంకరణ మరియు పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ మూర్తి సౌందర్యాన్ని ప్రత్యక్షంగా దర్శించి తీరాల్సిందే. అలాంటి అవతారమూర్తి విగ్రహం మనకు ప్రపంచంలో ఎక్కడ వెతికినా కూడా దొరకదు. మూల విరాట్టు విగ్రహం 5 అడుగుల ఎత్తు, 3 అడుగుల వెడల్పు గల శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి శాలిగ్రామ విగ్రహం శ్రీ మహావిష్ణువు ప్రత్యక్ష స్వరూపం. స్వామివారి ఈ విగ్రహం అతి సుందరమైనది, ప్రత్యేకంగా చెప్పుకోదగినది. ఈ విగ్రహం ఏకశాలిగ్రామ శిలతో తయారైంది. విగ్రహం ముందు వైపు విష్ణువు కేశవస్వామి, వెనక వైపు జగన్మోహిని రూపంలో ఉన్నాడు. ఎదుటవైపుగా స్వామి పాదపద్మాల మధ్య ఉన్న చిన్న గంగాదేవి తల నుండి గంగ నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ముందు వైపు విష్ణువు 4 చేతులు కలిగి శంఖము, చక్రము, గద, అభయహస్తము, హస్తరేఖలతో ఉన్నాడు. విగ్రహం పైభాగమున ఆదిశేషుడు నీడపడినట్లుగా ఉన్నాడు. వెనక వైపున ఇవేమీ కనిపించకుండా 2 చేతులు, చక్కటి జుట్టు ముడి, అందమైన శరీరాకృతి, కుడికాలుపై పాదమునకు కొద్దిగా పైభాగమున నల్లని మచ్చతో ఉంటుంది. ఈ మచ్చ పద్మినీ జాతి స్త్రీకి ఉండే లక్షణాలలో ఒకటిగా చెబుతారు. మొత్తముగా ఈ విగ్రహము అత్యంత ప్రత్యేకమైనది, అద్భుతమైనది. బహుశా ఇటువంటి విగ్రహం ఇది ఒక్కటే అని చెప్పవచ్చు. అందుకే స్వామివారికి జరిగే నిత్య పూజలు, హారతి, నైవేద్యాలు ముందు వైపు వెనక వైపు కూడా యథావిధిగా జరుగుతాయి. శ్రీ జగన్మోహిని కేశవస్వామి కళ్యాణం చైత్రశుద్ధ నవమి నుండి పౌర్ణమి వరకు నిర్వహించబడుతూ ఉంటుంది. ఈ ఆలయం బడాలి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఉద్యోగం చేస్తున్న వారు ఈ ఆలయాన్ని సందర్శించి శ్రీ జగన్మోహిని కేశవస్వామికి పూజలు చేస్తే వారికి కావలసిన ప్రదేశానికి బదిలీ లభిస్తుంది అనేది ఒక నమ్మకం.